చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కార్యాలయ ఆవరణలో ముప్పై మూడవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో కోటి సంతకాల సేకరణతో జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి వాడ గంగరాజు మాట్లాడుతూ ప్రభుత్వం చర్చలకు పిలిపించి సంబంధిత మంత్రులు మాట్లాడకుండా మా డిమాండ్లను గుర్తించని వారితో డబ్బు ఉన్నా జీతాలు పెంచలేమని చెప్పడం దారుణమని, అందుకే జగనన్నకు చెబుదాం కోటి సంతకాల సేకరణతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి తెలియజేయాలని, అంగన్వాడీ ఉద్యోగుల న్యాయమైన కోరికలతో కొమ్మునే సమ్మె కొనసాగిస్తున్నామని భావించిన వారు అంగన్వాడీలకు మద్దతుగా సంతకాలు చేయవచ్చునని తెలిపి సంతకాలు సేకరించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మమత, రాణి, మంజుల, భాను, వల్లి, ఉమా, లక్ష్మీ నరసమ్మ మరియు అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
కోసం సాగుతున్న సమ్మెను జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం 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 జగనన్న చెబుదాం కార్యక్రమాన్ని, జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యలు జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, లబ్ధిదారులకి లబ్ధిదారులకి నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని చెప్పి జరుగుతున్న కార్యక్రమాన్ని, లబ్ధిదారులకి నాణ్యమైన ఫుడ్ కోసం కోటి సంతకాల కార్యక్రమాన్ని, లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ కోసం జరుగుతున్న కోటి సంతకాల కార్యక్రమాన్ని, అంగన్వాడీల సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న కోటి సంతకాల కార్యక్రమాన్ని జయప్రదం చేయండి కోటి సంతకాల కార్యక్రమాన్ని, జయప్రదం చేయండి జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని, లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ కోసం జరుగుతున్న జగనన్నకు చెబుదాం కార్యక్రమాన్ని
పేరు రాయండి. నేను ఇదే ఈ మార్లు కూడా నావే.
మేము తర్వాత పెంచుతామని చెప్పి ఒక జీవో విడుదల చేయమని చెప్తున్నాం. కానీ ఆ జీవో కూడా నేను ఇవ్వను అని చెప్పి అంటున్నాడు ఆయన. మరి సజ్జలకి ఏం సంబంధం ఈరోజు ఈ చర్చల్లో?
నువ్వు ప్రభుత్వానికి సలహా ఇచ్చుకో, లేకపోతే సీఎం దగ్గర కూర్చొని మాట్లాడుకో. ఈ చర్చల్లో ప్రత్యక్షంగా కూర్చొని జోక్యం చేసుకొని బెదిరించే పని చేస్తున్నావు. అందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం సీరియస్గా హెచ్చరిక చేయాలని చెప్పినే ఈరోజు జగనన్నకు చెప్పుదాం ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని. అందువల్ల రెండు రోజుల్లో మన అంగన్వాడీ వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న మామూలుగా కోటి సంతకాలు పెట్టాలంటే అంత ఆషామాషి కాదు. కానీ ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసి రెండు రోజులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వాళ్ళు పడుతున్న బాధలు ప్రజలందరూ కూడా ఈరోజు అంగన్వాడీ వాళ్ళు ఉండేది లక్ష మందే, కానీ సంతకాలు కోటి సంతకాలు ఎలా వస్తాయి వీళ్ళకి మద్దతుగా? అందువల్ల ప్రజలందరూ కూడా సానుకూలంగా ఉన్నారు, మన లబ్ధిదారులందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. ఈ సమ్మె చాలా న్యాయమైందని చెప్పి ఈరోజు వాళ్ళందరి దగ్గర వాళ్ళకి మద్దతుగా ఈరోజు ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. అందువల్ల మీరందరూ కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమాలు రెండు రోజుల్లో ఈ పండగలు వచ్చినా మన ఇండ్ల దగ్గరకు బంధువులు రకరకాల ఎవరు వచ్చినా వాళ్ళందరి దగ్గర ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని మీరు కొనసాగించి జయప్రదం చేయాలని చెప్పని అందువల్ల రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఒకటే ఒకటి హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా సమస్యలు పరిష్కారం చేయండి. గ్రాట్యుటీ, అదేవిధంగా మనకు కనీస వేతనాలు, మిగతా మన మినీ సెంటర్ మెయిన్ సెంటర్లుగా ఈ మూడు సమస్యలు పరిష్కారం చేయకుండా మీరు ఎన్ని రకాల మీనవేషాలు వేసినా ఈ సమ్మె ఆగదు. అందువల్ల ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పి.